తాళ్ళరేవు మండలం జార్జిపేట గ్రామంలోని గత ముప్పై రెండు సంవత్సరాలుగా నిర్వహిస్తున్న శ్రీ బాలగణపతి ఆలయం వద్ద గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. చివరి రోజు కావడంతో ఆలయ అర్చకులను ఘనంగా సత్కరించారు.
Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం జార్జిపేట గ్రామంలోని గత ముప్పై రెండు సంవత్సరాలుగా నిర్వహిస్తున్న శ్రీ బాలగణపతి ఆలయం వద్ద గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. చివరి రోజు కావడంతో ఆలయ అర్చకులు ఆకొండి నాగ సూర్య సత్యవ్యాసమూర్తి దంపతులను ఘనంగా సత్కరించారు. అనంతరం స్వామివారి ఊరేగింపు నిర్వహించి అనంతరం నిమజ్జన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో పరిసర ప్రాంత భక్తులు, ఆలయ నిర్వాహకులు, మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. నాయకుడు నమస్కారం చేయండి. మూడు సార్లు తిరగండి. యానికా జన్మాంతర కృతాంత
మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే మూషికా వాహనునికి ముచ్చటతోను. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు. కరివదన సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ యొక్క జార్జిపేట గ్రామంలో బాలగణపతి స్వామి వారి ఆలయం వద్ద ఈ తొమ్మిది రోజులు కూడా వరసిద్ధి వినాయక స్వామి యొక్క నవరాత్ర మహోత్సవ సందర్భంలో భాగంగా స్వామివారికి తెల్లవారుజామున ఏకాదశ ద్రవ్యాలతోటి అభిషేకము, అనంతరము స్వామివారికి అలంకరణ.